Peddi cinema చర్చల్లో ఉన్నప్పటి నుంచి సుకుమార్, బుచ్చిబాబు సనా మధ్య పోలికలు వెతకడం మొదలు పెట్టేశారు జనాలు. అలాంటి వారి కోసమే లేటెస్ట్ గా ఫిలిం నగర్ లో ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. ఈ డిస్కషన్ లో కిసిక్ బ్యూటీ sreeleela పేరు మారుమోగిపోతోంది. ఇంతకీ ఏంటా వార్త, మాట్లాడుకుందాం పదండి. ram charan హీరోగా నటిస్తున్న సినిమా పెద్ది. ఈ సినిమా షూటింగ్ కి స్మాల్ గ్యాప్ ఇచ్చారు. ఈ టైం ని ఫారిన్ లో ఉన్న పనులను కంప్లీట్ చేసుకోవడానికి వాడుకుంటున్నారు. మరి డైరెక్టర్ ఏం చేస్తున్నారు అని అడిగితే స్పెషల్ సాంగ్ కు జిగేల్ మనిపించే భామను వెతికే పనిలో పడ్డారనే మాట వినిపిస్తోంది. రంగస్థలంలో జిగేల్ రాణి సాంగ్ ఎంత పాపులర్ అయ్యిందో పెద్దిలో అంతకు మించి సిచ్యువేషన్ లో సాంగ్ కి ప్లేస్మెంట్ ఫిక్స్ చేశారట బుచ్చిబాబు సనా. ఈ పాట కోసం కిస్సిక్ భామ sreeleela ను అప్రోచ్ అయ్యారన్నది న్యూస్. వరుసగా స్పెషల్ సాంగులు చేయను, మనసుకు మారి దగ్గరనిపించి చేసి తీయాల్సిందేనని ఫీలింగ్ వస్తే మాత్రం దాని గురించి ఆలోచిస్తానని ఆల్రెడీ చెప్పేశారు sreeleela. మరి గురువుకు దగ్గ శిష్యుడు బుచ్చిబాబు చెప్పిన కాన్సెప్ట్ నచ్చి ఓకే చెప్పేశారా లేక పెండింగ్ లో పెట్టారా అన్నది ప్రస్తుతానికి సస్పెండ్. sreeleela ఒప్పుకున్నా ఒప్పుకోలేకపోయినా అది వార్తే అవుతుంది. పుష్ప 2 స్పెషల్ సాంగ్ గురించి కూడా మొదటి నుంచి ఇలాంటి డిస్కషనే జరుగుతూనే ఉంది. చాలా మంది హీరోయిన్ల పేర్లు వినిపించాయి. ఇప్పుడు పెద్ది విషయంలో అదే ఫార్ములా రిలీజ్ అవుతోంది. అన్నట్టు పుష్ప స్పెషల్ సమంతతో పెద్ది ఐటమ్ సాంగ్ చేయిస్తే ఈ థాట్ మేకర్స్ మనసులో ఉందో లేదో గానీ ఒకవేళ ఉంటే మాత్రం పెద్దిలో రంగస్థలం ప్లే ఆఫ్ పక్కాగా హిట్ అవుతుందని. ఇంతకీ మీరేమంటారు? మీ ఊ అంటారా, ఊ అంటారా?